Hi everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hello sir.
Hi.
Yes sir, మరి జైల్లో కవిత గారి పరిస్థితి ఎలా ఉంది? నిన్న మరి మనకి ఒక పోస్ట్ చూస్తే మరి ఆవిడ కావాల్సిన ఒక బుక్స్ అనవచ్చు, లేకపోతే కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఇచ్చినారని మనకి చూసాము. ఏంటి సార్ అసలు ఏమి ఇచ్చారు? కోర్టు ఏం చెప్పింది అసలు?
నిన్న కవితకు అంటే షాక్ అని చెప్పలేం కానీ కోర్టులో నిన్నైతే అవ్వలేదు. మళ్ళీ 4 ఎల్లుండికి పోస్ట్పోన్ అయింది. దీనికి కారణం ఏంటంటే కవిత ఇప్పుడు అడిగింది మధ్యంతర బెయిల్. వాళ్ళ చిన్న అబ్బాయి ఆర్యాకి 11th class exams ఉన్నాయి ఏప్రిల్ 16th వరకు. అందుకని మధ్యంతర బెయిల్ ఎగ్జామ్స్ కోసం అబ్బాయితో ఉండాలి, తల్లిగా నేనే చూస్తాను, అందుకని బెయిల్ అడిగింది ఆమె. అయితే దీన్ని ఈడీ వ్యతిరేకించింది. ఈమె చాలా ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్, ఎమ్మెల్సీ ప్లస్ మాజీ ముఖ్యమంత్రి కూతురు కాబట్టి ఈమె సాక్షుల్ని బెదిరించే అవకాశం ఉంది, ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. సో సాక్ష్యాధారాలని కూడా ఆమె తారుమారు చేయొచ్చు. ఆమె ఇప్పటివరకు కోఆపరేట్ కూడా చేయలేదు ఈడీకి. సో అందుకని ఆమెకు బెయిల్ ఇవ్వద్దని కోర్టుకి ఈడీ తరపున చెప్పారు. దాంతో వాళ్ళు ఇంకా క్లియర్గా మేము కౌంటర్ వేయడానికి టైం అడిగారు బిగినింగ్లో. నిన్న ఆ కౌంటర్ వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు దీనికి కౌంటర్ మళ్ళీ కవిత వైపు నుంచి అడ్వకేట్స్ వేయాలి. ముఖ్యంగా అభిషేక్ సింఘ్వి ఆయన కవిత తరపున ఆర్గ్యూ చేస్తున్నారు. అయితే ఆయన కానీ నితీష్ రాణా అని ఇంకొకరు, ఇద్దరు కూడా వీళ్ళు టైం అడిగారు. సో కవిత వైపు లాయర్లే టైం అడిగారు. దానివల్ల మళ్ళీ 4thకి పోస్ట్పోన్ అయింది. సో రేపు 4thకి అది ఉంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే క్లియర్గా మీరు మధ్యంతర బెయిలా లేకపోతే రెగ్యులర్ బెయిలా ఏది కావాలో కూడా తేల్చుకోమని ఈడీ అడిగింది. సో వీళ్ళు ఏమంటే రెండింటి మీద మేము కౌంటర్ వేస్తాము, రెండింటికి సంబంధించి మీరు నిర్ణయం తీసుకోండి అని జడ్జి గారిని అడిగారు. సో కావేరీ బవేజా జడ్జి గారు. సో అందువల్ల 4thకి అది పోస్ట్పోన్ అయింది. ఎల్లుండికి ఈమెకి మధ్యంతర బెయిల్ వస్తుందా లేకపోతే రెగ్యులర్ బెయిల్ వస్తుందా లేకపోతే రెండు బెయిల్స్ రావా అనేది చూడాలి. జనరల్గా అయితే లీగల్ ఎక్స్పర్ట్లు చెప్తున్నది ఈమెకి బెయిల్ రాకపోవచ్చు. ఎందుకంటే ఈమెకి బెయిల్ ఇచ్చి కేజ్రీవాల్కి ఇవ్వకపోతే అదో ప్రాబ్లం అవుతుంది. సో ఈమెకి కూడా బెయిల్ వచ్చే పరిస్థితి అయితే కనపడలేదు. ఎందుకంటే కేజ్రీవాల్కి బెయిల్ ఇచ్చే పరిస్థితి లేదు. ఆయన అరెస్ట్ చేసిందే ఎలక్షన్ల కోసం. సో ఎలక్షన్లలో తమకి ఇబ్బంది అవుతుందని కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, అది అందరికీ క్లియర్గా తెలుసు. అలాంటప్పుడు ఎలక్షన్ లోపల ఆయన బయటికి అయితే పంపించరు. అందువల్ల ఆయన పంపించరు కాబట్టి ఈమెను కూడా పంపించరు అనేది అభిప్రాయం. అదే నిజమని అనిపిస్తుంది. అయితే ఇప్పుడు అందుకని ఆమెకు కూడా అర్థమైనట్టే ఉంది. అందుకని కవిత కూడా 10 పుస్తకాలు అడిగింది. ఇప్పుడు మామూలుగా బెయిల్ వస్తుంది అనుకుంటే 10 బుక్స్ ఎందుకు అడుగుతుంది? ఒకటో రెండో అడిగేది. 10 బుక్స్ అడిగింది అంటే అర్థం ఏంటంటే నేను ఎక్కువ కాలం జైల్లో ఉండాలి, 10 పుస్తకాలు చదువుకుంటాను అనేదే కదా. సో అందుకనే 10 బుక్స్ అడిగింది.
ఆ 10 బుక్స్ ఏమైందంటే కుకింగ్ బుక్ ఒకటి, అది కొద్దిగా ఆర్డ్గా ఉంది. మరి కుకింగ్ బుక్ అక్కడ ఏం చేస్తుంది, ఎందుకు చదువుతుంది అనేది అంటే వచ్చింది మీడియాలో వచ్చింది. రెండో బుక్ వచ్చి 365 సుడోకో, మేబీ ఆమెకి సుడోకో ఆడుకునే అలవాటు ఉందేమో, 365 సుడోకో అనే బుక్ అడిగింది. ఇంకొక జయఘోష అని ఒకటి అడిగింది. జయఘోష వచ్చి ఆధ్యాత్మిక పుస్తకం. సో ఈ ఓవరాల్గా ఆధ్యాత్మిక పుస్తకాలు ఎక్కువ ఉన్నాయి. నాలుగవది హరకి మురకమని జపనీస్ ఆథర్ అయిన, ఆయన నా ఫేవరెట్ కూడా. సో ఆయన నవల నార్వీజియన్ వుడ్, ఆయన నవల వెరీ పాపులర్ అనమాట. ఆయన ఈ నవలతోనే సూపర్ స్టార్ అయ్యాడు. ఇవాళ ఆయన నవల్స్ ఏ నవల బయటకు వచ్చినా మిలియన్స్ ఆఫ్ కాపీలు అమ్ముడుపోతాయి అన్నమాట. జపనీస్ రైటర్, బట్ అమెరికాలో ఉంటాడు. జపనీస్ లాంగ్వేజ్లోనే రాస్తాడు ఆయన. ఆయనకి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చే అవకాశం ఉందని చాలామంది చెప్తుంటారు ఎప్పటి నుంచో. సో ఆయన నవల ఇది. ఈ నవల కూడా ఏంటంటే ఒక రకమైన నాస్టాలజిక్ నవల అని చెప్పచ్చు. అంటే 1960sలో ఒక టోరు వతనాబే అనే ఒక అబ్బాయి, జపనీస్ అతని 37 ఏళ్ళు అతనికి, అతను నార్వీజియన్ వుడ్ అని దాని ఏమంటారు, బీటిల్స్ అనే ఒక మ్యూజిక్ బ్యాండ్ ఉంది పాపులర్, వాళ్ళ సాంగ్ పేరు నార్వీజియన్ వుడ్. ఆ సాంగ్ వింటాడు ఒక దగ్గర. విన్నప్పుడు ఆయనకి తన జీవితం ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది, తన స్టూడెంట్ డేస్. సో 1960లో జపాన్లో స్టూడెంట్ ఉద్యమం జరుగుతుంటుంది, సివిల్ అన్రెస్ట్ జరుగుతుంటుంది. ఆ బ్యాక్డ్రాప్లో ఈ అబ్బాయి అనుభవాలు, అది ఆ నవల. మరి అది ఎందుకు సెలెక్ట్ చేసుకుని తెలీదు. నెక్స్ట్ వచ్చి the RSS road map for the 21st century. ఇది ఆర్ఎస్ఎస్ బుక్. అది యాక్చువల్గా దీన్ని ఆర్ఎస్ఎస్ అతనే సునీల్ అంబేకర్ అని ఆర్ఎస్ఎస్ సీనియర్ ప్రచారక్ రాశాడు. 2019లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఆయన రిలీజ్ చేశారు. మేబీ ఆర్ఎస్ఎస్ మీద ఎందుకు బుక్ చదువుతుంది అనేది తెలీదు. నెక్స్ట్ వచ్చి నరసింహ శతకం. నరసింహ శతకం తెలంగాణ కవి శేషప్ప కవి రాసిన పుస్తకం. ఇది శతకం అంటేనే 100 ఉంటాయి, 100 పద్యాలు. ఇందులో కూడా 100 పద్యాలు ఉన్నాయి. ఇది దుష్ట సంహార నరసింహ దురిత దూరాన్ని ఎండ్ అవుతుంది అనమాట. మొకటం అంటారు కదా అది చివరిలో. ఇక నెక్స్ట్ బుక్ వచ్చి గజేంద్ర మోక్షం, పోతన భాగవతంలో ఉండేది. గజేంద్ర మోక్షం అంటే ఏనుగు ముసలి నోట్లో ఇరుక్కున్నప్పుడు ఆక్రందన. మరి ఇది ఎందుకు, ఇదేమన్నా ఈమె కనెక్ట్ అవుతుందా అనేది తెలియదు. నెక్స్ట్ వచ్చి the diary of young girl. ఇది వెరీ ఫేమస్ బుక్. 1940sలో 45లో అమ్మాయి చనిపోయింది. అన్నే ఫ్రాంక్ అనే అమ్మాయి జూయిష్ గర్ల్. ఒక నాజీ కాన్సన్ట్రేషన్ క్యాంప్లో టైపస్ అనే ఒక జబ్బుతో అమ్మాయి చనిపోతుంది. ఆ చనిపోయే ముందు అమ్మాయి డైరీలాగా తన బాధల్ని అవన్నీ రాసుకుంది. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అరెస్ట్ అవుతారు. ఇది ఒక రకంగా ఇది వెరీ పాపులర్, దీని మీద సినిమా కూడా వచ్చింది. ఆ బుక్ చదువుతుంది. నెక్స్ట్ వచ్చి లివింగ్ ఇన్ the little అదేదో ఉంది, అది సరిగ్గా ఇవ్వలేదు. మొత్తానికి ఈ పుస్తకాలు ఆమె చదువుతుంది. ఈ పుస్తకాల్లో రెండు రకాలు కనబడతాయి. ఒకటి నాస్టాలజిక్గా వెనక్కి చూసుకోవడం, ఒకటేమో పెయిన్ఫుల్ లైఫ్ని చూసుకోవడం, ఇంకొకటేమో ఆధ్యాత్మికత. సో ఈ మూడు కాన్సెప్ట్లకు సంబంధించింది. ఒకటి మాత్రం ఆర్ఎస్ఎస్ మీద బుక్ ఉంది. మేబీ బీజేపీని స్టడీ చేయడానికి, అర్థం చేసుకోవడానికి ఆర్ఎస్ఎస్ని స్టడీ చేస్తుందా అనేది తెలియదు. రెండోది ఏంటంటే తాము ఏ బుక్స్ చదవడం అనేది ఒక ఎత్తు అయితే, వీళ్ళకి ఏ బుక్స్ చదువుతున్నామని జనాలకు చెప్పడం కూడా ఒకటి అవసరం.
అవును.
సో అది కూడా ఇక్కడ కనబడుతుంది. అంటే నేను ఆధ్యాత్మికత వైపు ఉన్నాను అనేది చెప్పడానికి కనిపిస్తుంది. ఇదే కేజ్రీవాల్ది కూడా తీసుకుంటే కేజ్రీవాల్ కూడా భగవద్గీత రామాయణం అడుగుతున్నాడు. మరి భగవద్గీత రామాయణం జైలు ఎందుకు చదువుతున్నాడు కేజ్రీవాల్ అంటే, బీజేపీకి కౌంటర్ నెరేటివ్గా కేజ్రీవాల్ కూడా నేను హిందూ మతవాదిని, బీజేపీ కంటే పెద్ద హిందూవాదిని అని చెప్పుకోవడం ఎప్పటి నుంచో ఉంది ఆయన కాంటెక్స్లో. అందుకని ఆ జైల్లో కూడా అంటే మనం ఏ పుస్తకాలు అడిగితే ఇది మీడియాలోకి వస్తుంది, జనంలోకి వెళ్తుంది అనేది వీళ్ళిద్దరికి కూడా అండర్స్టాండింగ్ ఉంటుంది. సో అందువల్ల కూడా అంటే మామూలుగా నేను చాలాసార్లు ఒక సామెత చెప్తుంటా, బాలగోపాల్ చెప్పిన సామెత అదేంటంటే, తాము ఏమనుకోవాలో ప్రజలకి చెప్పరు, ఏమనుకోవాలని ప్రజలు అనుకోవాలో అది చెప్తారని. సో రాజకీయ నాయకులు చాలాసార్లు ఇదే చేస్తుంటారు. అంటే నేను ఇది అనుకుంటున్నానని ప్రజలకి నిజంగా అనుకునేది చెప్పరు, అంటే ప్రజలు ఏమనుకుంటే బాగుంటుందో అది చెప్తారనమాట. ప్రజలకి అంటే తామకి ఏం కావాలో అదే చెప్తుంటారు. అలాగా వీళ్ళు నేను ఇది చదువుతున్నాను, నిజంగా వీళ్ళు చదువుతారా లేదో పక్కన పెడితే నేను ఇది చదువుతున్నాను అనేది జనాలకి చెప్పదలుచుకున్నారు. ఆ రకంగా ఈమె ఆర్ఎస్ఎస్ పుస్తకాలు, ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతున్నట్టుగా మనకి చెప్పదలుచుకున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో అవి కాకుండా జపమాల, ఇది కూడా గమనించాలి. జపమాల ఇప్పుడు మామూలుగా మెడిటేషన్ చేసుకోవచ్చు, కానీ జపమాల జపమాల అని ఎందుకు కలవరిస్తుంది? జపమాలతో కొంతమంది మెడిటేషన్ చేస్తారు, అది కూడా మెడిటేషన్లో ఒక టెక్నిక్ అనుకోండి. మేబీ ఇది కూడా ఒక అంటే బీజేపీ మామూలుగా ఈమె గత కొంతకాలంగా బీజేపీ నెరేటివ్నే ఇక్కడ కూడా కేసీఆర్ కూడా అనేక సార్లు నేను బీజేపీ కంటే పెద్ద హిందుత్వవాదిని అని కూడా స్టేట్మెంట్లు ఇచ్చాడు. సో ఆ రకంగా ఇవాళ ఏంటంటే బీజేపీ ప్రతిపక్షాలకు వేసిన ట్రాపు ఈ హిందూ మత ట్రాపు. ప్రతి ఒక్కరూ నేను హిందూ, గొప్ప హిందూ మతవాడిని అని చెప్పుకోవాలన్న పరిస్థితి క్రియేట్ చేసేసింది బీజేపీ. మనకు తెలుసు మమతా బెనర్జీ ఆమె దుర్గా మాతని పూజించడం, చివరికి రాహుల్ గాంధీ బొట్లు పెట్టుకొని గుళ్ళకి వెళ్ళడం, ఇవన్నీ బీజేపీ సాధించిన విజయాలలో ఒకటి అనమాట. ప్రతిపక్షాలకు కూడా తన బాటలోకి రప్పించుకునింది. సో అటువంటి ఒక ట్రాప్ బీజేపీ వేయగలిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరు కూడా కవిత కానీ కేజ్రీవాల్ కూడా సేమ్ బీజేపీ కంటే మేము పెద్ద హిందుత్వవాదులము అని చెప్పుకోవడానికి ఉన్నట్టు కనబడుతుంది. అందుకనే జపమాల కూడా ఆమె అడిగింది. ఇంకా మిగతావన్నీ మామూలే, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. బెడ్షీట్లు, దుప్పట్లు, పెన్ను, పేపరు. ఈసారి షూ ఒకటి, లేసులు లేని షూ ఇచ్చింది అంటే లేసులు దారాలు అవి పెట్టరు అనమాట. ఎందుకంటే ఉరేసుకోవచ్చు ఇంకొకటి అనేసి దారాలు సన్నగా ఉన్న తాళ్ళు అవేమీ పెట్టరు అనమాట. మామూలుగా సెల్లు అలా చేయరు. అందుకని లేసులు లేని షూ ఆమె వాకింగ్కి, తర్వాత హోమ్ ఫుడ్, ఇవి ప్రస్తుతానికి ఆమెకి.
చేశారు. Thank you sir, thank you.